ఆయన చదివింది బీకాం. ఆయన వ్యాపారం ఎలక్ట్రికల్ మోటార్ల అమ్మకం. పరిశ్రమలకు అవసరమైన భారీ మోటార్లను ఏర్పాటు చేయడంలో అగ్రగామిగా నిలుస్తున్నారు విజయవాడకు చెందిన మాజేటి సతీష్ కుమార్. బీకాం చదివినప్పటికీ టెక్నికల్ ఇంజనీర్లకు అంతుపట్టని సమస్యలను కూడా అనుభవంతో పరిష్కరిస్తున్నారు భారత ఇంజనీరింగ్ కంపెనీ అధినేత మాజేటి సతీష్ కుమార్. పరిశ్రమలకు అవసరమైన మోటార్లే కాకుండా రైస్ మిల్స్, ఇతర మిషనరీస్కి సంబంధించిన మోటార్లను విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటూ వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు. కస్టమర్లకు అవగాహన కల్పిస్తూ ఇండస్ట్రియల్ మోటార్ల పంపిణీలో అగ్రగామిగా ఉన్న మాజేటి సతీష్ కుమార్తో మా ప్రతినిధి సౌమ్య ఫేస్ టు ఫేస్.
అటువంటి భారత్ ఇంజనీరింగ్ కంపెనీ ఇప్పుడు ఉండేటటువంటి ఇండస్ట్రీస్కి ఎంతో ఆదర్శం అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే 9 దశాబ్దాల చరిత్ర కలిగిన ఈ ఇండస్ట్రీ ఇప్పటికి దాదాపు 4 జనరేషన్ వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు కూడా ఈ ఇండస్ట్రీని ఇప్పటికీ ముందుకు నడిపిస్తున్నారు. అయితే ఈ 9 దశాబ్దాల్లో ఎన్నో ఆటుపోట్లను కూడా ఎదుర్కొని ఎంతో కాంపిటీషన్ కూడా భరిస్తూ ఇప్పుడు ఉండేటటువంటి వాళ్ళందరికీ ధీటుగా ఇంకా మార్కెట్లో వాళ్ళ యొక్క నాణ్యత పరిమాణాన్ని చూపిస్తూనే ఉంది ఈ ఇండస్ట్రీ అని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం 4th జనరేషన్కు సంబంధించినటువంటి సతీష్ కుమార్ గారు ఈ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పూర్తి బాధ్యతలను ఆయన ఇప్పటికి కూడా నెరవేరుస్తున్నారు. ఈ ఇండస్ట్రీలో ఇంకొక గొప్పతనం కూడా ఉంది. భారత్ ఇంజనీరింగ్ కంపెనీస్ అంటే కేవలం ఇండస్ట్రీయే కాదండి, పేదల పాలిట ఒక ఆశాజ్యోతని కూడా మనం చెప్పుకోవచ్చు. వీళ్ళు విద్యలో కూడా ఎంతో ముందుండి ఎంతో మంది పేద విద్యార్థులకు ఉచితంగా విద్యను కూడా అందిస్తున్నారు. మరి ఇంత గొప్ప పనులు చేస్తున్నటువంటి ఈ ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి సతీష్ కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. ఈ ఇండస్ట్రీ జర్నీ, అదేవిధంగా వీళ్ళు పేదల పట్ల చూపిస్తున్నటువంటి బాధ్యత, వీటన్నిటి కోసం ఒకసారి మాట్లాడుకుందాం. సార్ నమస్తే. మీకోసం ఎంత చెప్పినా చాలా తక్కువనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇండస్ట్రీస్ అన్ని కూడా కేవలం కార్పొరేట్ రీతిలో మాత్రమే ఆలోచిస్తున్నాయి. కానీ 9 దశాబ్దాల నుంచి అంటే బ్రిటిషర్స్ పరిపాలన నుంచి కూడా మీరు ఇండస్ట్రీని ఈ మార్కెట్లో ఎంతవరకు నిలబెట్టుకొని వచ్చారంటే చాలా గ్రేట్ థింగ్ అని చెప్పుకోవచ్చు. అసలు మీ జర్నీ ఎలా స్టార్ట్ అయ్యింది?
అంటే పెద్దలు మా ముత్తాత గారు ఆయన తెలంగాణ ఏరియాలో బాగా రైస్ మిల్స్ కట్టేవారండి. అప్పట్లో చెక్కలతో రైస్ మిల్స్ కట్టి ఆయిల్ ఇంజిన్ మీద రన్ చేసేవారు. తర్వాత మా గ్రాండ్ ఫాదర్ టైము, మా ఫాదర్ టైంలో మేము విజయవాడలోనే ఆయిల్ ఇంజిన్స్ అసెంబ్లింగ్ చేసాము. తర్వాత వారిద్దరు అనుకోకుండా ఒక 2 సంవత్సరాల గ్యాప్లో చనిపోవడం వల్ల 1992 నుంచి నేను ఫీల్డ్లోకి వచ్చాను. అప్పుడే ఎలక్ట్రిక్ మోటార్స్, పంప్స్ యొక్క మార్పు జరుగుతాం మొదలైంది. పెద్ద పెద్ద పంపులు, పెద్ద మోటార్ల నుంచి చిన్న సైజు పంపులు, మోటార్లు, గేర్ బాక్సులు రావటం మొదలైనవి. అలాగే కమింగ్ అలాగంటి ట్రెండ్లో కూడా మేము సర్వైవ్ అయ్యాం. అలాగే మంచి ప్రొడక్ట్స్ ఇవ్వటంలో మాకు మంచి పేరు ఉందండి. భారత్ ఇంజనీరింగ్లో ఏ ప్రోడక్ట్ కొన్నా 15 నుంచి 25 ఇయర్స్ వరకు పనిచేస్తుందని అందరి నమ్మకం. అలాంటి ప్రొడక్ట్స్ మేము తీసుకొచ్చి అమ్మాము ఇప్పటిదాకా. ఇంకా పోను పోను 91 సంవత్సరాలు అయింది. ఇంకో 10 ఏళ్ళు కూడా మేము మీ అందరి సేవలో స్మాల్ అండ్ మీడియం ఎంటర్ప్రైజ్, రైతులకి, కమర్షియల్ బిల్డింగ్స్కి, నాణ్యమైన పరికరాలు అందించి వాళ్ళ మెయింటెనెన్స్ అంతా కూడా చక్కగా జరిగేలాగా చూడాలని మా ఆబ్జెక్ట్ అండి. ఈ విషయంగా రాజ్ టీవీ వాళ్ళందరికీ కూడా, సిబ్బందికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank
sir, మీరు దాదాపు ఈ 9 దశాబ్దాల నుంచి నడుస్తున్నప్పటికీ కూడా మీరు ఫోర్త్ జనరేషన్ సంబంధించినటువంటి వ్యక్తిగా దాదాపు మీరు ఈ ఫీల్డ్ లోకి ఎంటర్ అయ్యి ఒక 31 సంవత్సరాలు అయిపోయింది అనుకుంటున్నాను. సో మీ అనుభవం ఏంటి? అసలు మీరు ఏం చదువుకొని ఇండస్ట్రీకి వచ్చారు? ఈ బాధ్యతలను ఎలా స్వీకరించారు?
you. నా బ్యాక్గ్రౌండ్ వచ్చి కామర్స్ అయినా కూడా ఇంజనీరింగ్ ప్రొడక్ట్స్ అమ్ముతామండి మేము. సో ప్రతిదీ కూడా అందరి దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని మా కంపెనీ వాళ్ళు ట్రైనింగ్స్ అటెండ్ అయ్యి ఆ ప్రోడక్ట్ నాలెడ్జ్ చక్కగా అర్థం చేసుకున్నాకే మేము మార్కెట్లో అమ్ముతామండి. అవసరమైతే ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్కి ట్రయల్స్ ఇచ్చి వాళ్ళు హ్యాపీ ఫీల్ అయ్యాకే మిగతా వాళ్ళకి అమ్మటం మొదలెడతాం. ఆ జాగ్రత్త వల్లే ఇంకా ఎన్నాళ్ళైనా మేము మాకు గుడ్ will maintain చేసుకోగలుగుతున్నాం.
ఇప్పుడు ఉండేటటువంటి మార్కెట్లో చాలా ఇండస్ట్రీస్ వచ్చేసాయి, అయితే కాంపిటీషన్ కూడా అంతే ఎక్కువ ఉంది అని చెప్పుకోవచ్చు. మరి భారత్ ఇంజనీరింగ్ కంపెనీ ఆ కాంపిటీషన్ తట్టుకొని ఎలా ధీటుగా మళ్ళీ మిగతా వాళ్ళకు కూడా కాంపిటీషన్ ఇవ్వగలుగుతుంది?
అమ్మ, ఇందులో గత 2 దశాబ్దాలుగా ఏం జరిగిందంటే మోడర్నైజేషను అని చెప్పి ఎక్కువగా చైనా సంబంధించిన మిషనరీ తీసుకొచ్చి ఇక్కడ వాడటం మొదలెట్టారు. కానీ పోను పోను దానిలో క్వాలిటీ చాలా తక్కువ రావటం వల్ల అవుట్పుట్ పడిపోయి ఇండస్ట్రియలిస్టులు నష్టపోయారు. సో అది స్లోగా అర్థం చేసుకున్నారు. ఈలోపు మనకి ఆన్లైన్ వ్యాపారం కూడా వచ్చింది, కానీ కొన్నాళ్లే ఉన్నది. అది ఇప్పటికి కూడా మనుషులు వచ్చి సామాన్ చూసుకుని కొనే అలవాటు ఉంది మన ఇండియాలో. అదే మమ్మల్ని ముందుకు నడిపించిందమ్మా.
సార్, ఇంకొక విషయం కూడా అడగాలి. భారత్ ఇంజనీరింగ్ కంపెనీ అధినేతగా మనకి ఇప్పుడు పవర్ మీటర్స్ ఎక్కువ చూస్తున్నాము. అసలు దీని మీద మీరు ఏం చెప్తారు? దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అమ్మ, ఇప్పుడు మీ ద్వారా ప్రజలందరికీ ఒక హెచ్చరిక అనుకోండి, లేకపోతే ఒక విన్నపం అనుకోండి. ఇప్పుడు రాబోయే తరం అంతా కూడా ప్రీపెయిడ్ మీటర్స్ అని ఎనర్జీని మెజర్ చేయడానికి మీటర్స్ వచ్చేస్తున్నాయి. ఆల్రెడీ పైలట్ ప్రాజెక్ట్ కింద ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో పొద్దున్న రీఛార్జ్ చేస్తే మనం వాడకం సరిగా వాడుకోకపోతే మధ్యాహ్నానికి డబ్బులు అయిపోతాయి, మన ఇంట్లో కరెంట్ పోతుంది, చాలా కంగారు పడిపోతాం. సో అలాంటి ఇబ్బందులు రాకుండా ఉండటానికి మనం వాడే పరికరాలన్నీ కూడా పూర్తిగా సురక్షితంగా చూసుకోవాలి. అలాగే మనం వాడే లోటుకి తగ్గ డిపాజిట్లు కట్టుకొని గవర్నమెంట్ వారి దగ్గర నుంచి లోడ్ శాంక్షన్ తెచ్చుకోవాలి, లేకపోతే ఇబ్బందులు పడతాం. రీసెంట్గా మాకు కొన్ని కేస్ స్టడీస్ వచ్చినాయి. వాళ్ళు నెలకి 600 రూపాయలు కట్టే వాళ్ళకి 15,000 రూపాయలు బిల్లు వచ్చింది. ఇది చిన్నపాటి మీడియం అండ్ స్మాల్ ఇండస్ట్రీస్ వాళ్ళు ఇబ్బంది, వాళ్ళు చాలా ఇబ్బంది ఫేస్ చేస్తారు. వాళ్ళకి పూట గడవటం కూడా కష్టమైపోద్ది. సో అంత ఉపద్రవం రాబోతుంది కాబట్టి మనం ఆ యుద్ధానికి, ఆ ఉపద్రవానికి ప్రిపేర్డ్గా ఉండాలని నా కోరిక అండి.
సార్, బయట ఇండస్ట్రీలో దొరికేటటువంటి మా ఐటమ్స్ కి అదేవిధంగా మీ భారత్ ఇంజనీరింగ్ కంపెనీలో దొరికేటటువంటి ఐటమ్స్ అంటే మీరు చాలా వరకు కమర్షియల్ బిల్డింగ్స్ వచ్చేటటువంటి పార్ట్స్ కానివ్వండి, లేకపోతే వ్యవసాయానికి సంబంధించినవి కానివ్వండి, ఇవన్నీ అమ్ముతూ ఉంటారు కాబట్టి వేరియేషన్ ఏంటి అంటే ఏం చెప్తారు కస్టమర్లు?
అంటే మేము అమ్మేవన్నీ కూడా ఇండియాలో కానీ వరల్డ్ వైడ్ కానీ టాప్ 5 బ్రాండ్స్లో ఉన్న కంపెనీ మెటీరియల్ అమ్ముతామమ్మా. చైనా మెటీరియల్ అన్ని కూడా సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేస్తాం కానుకోని పరిస్థితుల్లో తప్పితే. ఎందుకంటే దాని పనితనం కానీ దాని వర్కింగ్ లైఫ్ కానీ తక్కువ ఉండొచ్చు. సో ఆ ఇండస్ట్రీకి సరిపడా మనం ఇవ్వకపోతే అక్కడే అమ్మడే బ్రేక్ డౌన్ అయిపోయి అదే రోజు ప్రొడక్షన్ అంతా లాస్ అయిపోయి, ఒక ఇండస్ట్రీలో ప్రొడక్షన్ లాస్ అంటే మీకు తెలుసు, ఒక రోజు 50 మంది 100 మంది వర్కర్స్ ఉంటారు. వాళ్ళందరికీ పని జరగకపోకుండా ఒక బోల్ట్ పోయినా కూడా పని ఆగిపోద్దమ్మా. అలాంటి ఇబ్బందులు మా ఇండస్ట్రీస్లో ఫేస్ చేయడం మాకు ఇష్టం ఉండదు. సో టాప్ 5 బ్రాండ్సే మేము అమ్ముతాము, చిన్న బ్రాండ్స్ని మేము అవాయిడ్ చేస్తాం.
సార్, ఫైనల్ గా ఎవరైనా సరే భారత్ ఇంజనీరింగ్ కంపెనీని ఆ వస్తువులు కొనాలి లేదా ఇక్కడే కన్సల్ట్ చేయాలి అంటే ఎందుకు చేయాలి అని చెప్తారు?
గ్యారంటీ అమ్మ, మీరు పెట్టే డబ్బులకి వాల్యూ ఫర్ మనీ మా దగ్గర దొరుకుతాయండి. లాంగ్ లైఫ్ ఉంటాయి. అండ్ ఎవరో వచ్చి బిల్లు లేకుండా ఇచ్చాము లేకపోతే రేట్ తక్కువకి ఇచ్చామంటే మోసపోవద్దు. దానివల్ల బెనిఫిట్ కంటే కూడా నష్టం ఎక్కువ జరుగుద్ది. అండ్ మీకు కావాల్సిన బెనిఫిట్ని పొందాలి కానీ డబ్బులు పోగొట్టుకుని తలకనిపి తెచ్చుకోవడం కరెక్ట్ కాదని నా అభిప్రాయం.
సో చూస్తున్నారు కదా, 9 దశాబ్దాలుగా ముఖ్యంగా కస్టమర్ల యొక్క నమ్మకమే పెట్టుబడిగా పెట్టి వీళ్ళు అమ్ముతున్న ప్రతి వస్తువు కూడా చాలా నాణ్యత పరిమాణాలతో తయారు చేస్తామని చెప్తున్నారు. అంతేకాదు కొనుగోలుదారులు ఎప్పుడు కూడా నష్టపోకూడదు అనేటటువంటి ఒక కాన్సెప్ట్ తో వీళ్ళ దగ్గర ఉండేటటువంటి ఐటమ్స్ అన్ని కూడా సేల్ అవుతాయని చెప్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు ఏమైనా సరే కమర్షియల్ పర్పస్ కానివ్వండి, లేకపోతే వ్యవసాయానికి సంబంధించినటువంటి అధునాతక టెక్నాలజీతో సంబంధించినటువంటి ఏ వస్తువు కావాలి అన్నా విజయవాడలో ఉండేటటువంటి భారత్ ఇంజనీరింగ్ కంపెనీలో ఖచ్చితంగా దొరుకుతాయని చెప్పుకోవచ్చు. అండ్ దీని అడ్రస్ మేము ఇస్తాము. అదేవిధంగా గూగుల్లో సెర్చ్ చేసినా సరే దీని రేటింగ్ కూడా మనం చూడొచ్చు. ఇప్పుడు ఉండేటటువంటివి కొత్త కొత్త ఇండస్ట్రీస్ కంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఈ ఇండస్ట్రీలో నాణ్యత ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా దీన్ని అందరూ కూడా ప్రిఫర్ చేయాలి అని చెప్పుకుంటున్నారు.
Welcome back. హైదరాబాద్లో రెండో రోజు వినాయక నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. హుస్సేన్ సాగర్కి గణనాథులు తరలి వస్తున్నారు. భక్తులతో హుస్సేన్ సాగర్ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. ట్యాంక్ బండ్పై గణేష్ విగ్రహాలు బారులు తీరాయి. ఇక మధ్యాహ్నం వరకు నిమజ్జనాలు కొనసాగే అవకాశం ఉంది. హైదరాబాద్లో గణేష్ నిమజ్జనోత్సవం కోలాహలంగా సాగుతుంది. భాగ్యనగరంలో వెలిసిన గణనాథులు నిమజ్జనానికి హుస్సేన్ సాగర్ వైపు కదులుతున్నారు. కన్నుల పండుగ గణేష్ శోభయాత్ర జరుగుతుంది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా కేరింతలతో సందడి చేస్తున్నారు. గణేష్ నిమజ్జనానికి హుస్సేన్ సాగర్ దగ్గర భారీ ఏర్పాట్లు చేశారు అధికారులు. హైదరాబాద్లో 134 క్రేన్లు, 259 మొబైల్ క్రేన్లు పనిచేస్తున్నాయి. ఇక 200 మంది గజ ఈతగాళ్లు, 13 కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. 20 చెరువులు, 72 కృత్రిమ కొలంలో నిమజ్జనాలు జరుగుతున్నాయి. 30,000 మంది పోలీసులు, 160 యాక్షన్ టీంలు విధుల్లో నిమగ్నమై ఉన్నాయి.
ఇక హైదరాబాద్లో రెండో రోజు గణేష్ నిమజ్జనాలకు సంబంధించి మరింత సమాచారాన్ని ట్యాంక్ బండ్ దగ్గర నుంచి మా ప్రతినిధి రత్నకుమార్ లైవ్లో అందిస్తారు. రత్నకుమార్, నిమజ్జనాలు ఏ విధంగా జరుగుతున్నాయి ట్యాంక్ బండ్ వద్ద?
హైదరాబాద్ మహానగరంలో నిన్న భారీ గణేష్ల యొక్క నిమజ్జనాలకు సంబంధించి కూడా పూర్తిగా ప్రక్రియ అనేది చాలా శోభాయమానంగా ముగిసింది. ఇప్పటికీ కూడా గణేష్ నిమజ్జనాల ప్రక్రియ అనేది కొనసాగుతుంది. ప్రజెంట్ మనం ట్యాంక్ బండ్ వద్ద ఉన్నాం. ఇప్పటికే అనేక విగ్రహాలు ఇప్పటికీ కూడా క్యూ లైన్లలోనే ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం ట్యాంక్ బండ్ అంతా కూడా గణేష్ని యొక్క విగ్రహాలతో నిండిపోయి ఉంది. మనం ఒకసారి ఆ విజువల్స్ లో చూడొచ్చు. నగరం నలుమూలల నుంచి వస్తున్నటువంటి విగ్రహాలన్నీ కూడా ట్యాంక్ బండ్ చేరుకుంటూ ఉన్నాయి. సో ఇటు ట్యాంక్ బండ్ కావచ్చు, అలాగే మరోవైపున ఎన్టీఆర్ మార్గు, అలాగే పీపుల్స్ ప్లాజా వైపు అనేక ప్రాంతాల నుంచి కూడా వచ్చినటువంటి విగ్రహాలకు సంబంధించి కూడా సో మొత్తం ఇటు నిమజ్జనానికి తయారీగా ఉన్నటువంటి సిద్ధంగా ఉన్నాయి. మొత్తం 40 క్రేన్ పాయింట్లను ఏర్పాటు చేయడం జరిగింది. 40 క్రేన్ పాయింట్లను ఏర్పాటు చేసి నిమజ్జన ప్రక్రియను చేస్తూ ఉన్నారు అధికారులు. ఇక ఇప్పటి వరకు జరిగినటువంటి నిమజ్జనాల ప్రాసెస్ లో ఎటువంటి ఆటంకాలు అనేవి తలకుండా పూర్తిగా అన్ని రకాల ఏర్పాట్లను చేయడం జరిగింది. సో వీటన్నిటికీ సంబంధించి అధికారులు చేసినటువంటి ఏర్పాట్లకు సంబంధించి కూడా ఇటు ప్రజలు కొంత సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి హైదరాబాద్ మహానగరంలో గణేశుని యొక్క నిమజ్జన శోభాయాత్ర అనేది చాలా అంగరంగ వైభవంగా కొనసాగింది. రాత్రి నుంచి నిన్న 6వ తారీఖు అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే నవరాత్రుల పాటు పూజలు చేసిన తర్వాత గణేశుణ్ణి నగరం నలుమూలల నుంచి కూడా తీసుకుని వచ్చి యొక్క శోభయాత్ర అనేది చేస్తూ ఉంటారు. కాబట్టి కొన్ని గంటల పాటు తెల్లార్లు యొక్క శోభయాత్రలు అనేవి కొనసాగాయి. ఇప్పటి వరకు అటు 3 కమిషనరేట్ల పరిధిలో హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పరిధిలో 3 కమిషనరేట్ల పరిధిలో కూడా పూర్తిగా ఆయా విగ్రహాలు అనేవి వివిధ ఏర్పాటు చేసినటువంటి ప్రాంతాలలో నిమజ్జనాలను పూర్తి చేసుకున్నాయి. ఇక కొన్ని వందలాది విగ్రహాలు ఇంకా నిమజ్జనాన్ని చేసుకోవాల్సి ఉన్న నేపథ్యంలోనే దీనికి సంబంధించి కూడా అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పటికీ కొన్ని వందల విగ్రహాలు అనేవి క్యూ లైన్లలో కనిపిస్తున్నాయి. ఇవాళ సాయంత్రం వరకు కూడా ఈ యొక్క నిమజ్జనాల యొక్క ప్రాసెస్ అనేది కొనసాగేటువంటి అవకాశాలు అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక మరోవైపు దీనికి సంబంధించి నిన్న దాదాపు 30,000 మంది పోలీసులు నిమజ్జనాలకు సంబంధించినటువంటి ప్రాసెస్ లో పార్టిసిపేట్ చేశారు. బందోబస్తుకు సంబంధించి కూడా వాళ్ళంతా కూడా సో బందోబస్తుకు సంబంధించి ఇటు పూర్తిగా ఎటువంటి ఆటంకాలు అనేవి తలెత్తకుండా కూడా అన్ని రకాల ఏర్పాట్లను చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక హైదరాబాద్ నగరంలో గ్రేటర్ వ్యాప్తంగా ఇప్పటి వరకు దాదాపు 2,65,000 గణేష్ విగ్రహాల యొక్క నిమజ్జనం అనేది జరిగింది. భక్తులతో ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలు అనేవి కిక్కిరిసిపోయాయి. భారీగా రష్ అనేది స్టిల్ ఇప్పటికీ కూడా కనిపిస్తుంది. ఎన్టీఆర్ మార్గు, నెక్లెస్ రోడ్ లో వినాయక నిమజ్జనానికి క్యూ కట్టారు గణనాథులు. వివిధ రూపాల్లో ఉన్నటువంటి గణేషుడి యొక్క రూపాలు అనేవి భక్తులు ఎంతగానో ఆకట్టుకున్న పరిస్థితి కనిపించింది. ఇక ఇవాళ ఆదివారం కావడంతో నిమజ్జనాలు చూసేందుకు భక్తులు ఇవాళ సైతం క్యూ కడుతూ ఉన్నారు. ఇటు ఎంజే మార్కెట్, బషీర్బాగ్ లో గణనాథుల వాహనాలు క్లియర్ అయిపోయాయి. తెలుగు తల్లి ఫ్లైఓవర్, ఎన్టీఆర్ మార్గు దగ్గర ప్రస్తుతం నెమ్మదిగా వాహనాల మూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. గణేష్ విగ్రహాలకు సంబంధించి మొత్తం మధ్యాహ్నం అంటే ఇవాళ 3 గంటల ప్రాంతం లేదా 4 గంటల వరకు కూడా పూర్తిగా నిమజ్జనాల ప్రక్రియ అనేది కొనసాగేటువంటి అవకాశం ఉంది. ఇక తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి వచ్చినటువంటి విగ్రహాలు కావచ్చు, నగరం నలుమూల నుంచి అంటే ముఖ్యంగా సెంట్రల్ జోన్ సెంట్రిక్ గా ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని విగ్రహాలు కూడా ట్యాంక్ బండ్కు చేరుకొని ఒకవైపున పీపుల్స్ ప్లాజా నుంచి ఎన్టీఆర్ మార్గు, ట్యాంక్ బండ్, సో ఆయా ప్రాంతాల్లో 3 ప్రాంతాలలో ఏర్పాటు చేసినటువంటి దాదాపు 40 క్రేన్ పాయింట్ల వద్దకు చేరుకొని నిమజ్జన ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉంది. ఇక వీటన్నిటికి సంబంధించి కూడా అధికారులు ఎటువంటి ఆటంకాలు అనేవి ఇప్పటి వరకు కూడా కలగకుండా అన్ని రకాల చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో నిమజ్జన ప్రక్రియ అనేది కొనసాగింది అంటూ కూడా సో అధికారులు స్పష్టం చేశారు. ఇక మరికొద్ది సేపట్లోనే ఇవాళ 12 గంటలకు టోటల్ గా ఇప్పటి వరకు జరిగినటువంటి నిమజ్జన ప్రాసెస్ కు సంబంధించి కూడా హైదరాబాదు సిపి సివి ఆనంద్ ఒక స్పష్టతనిచ్చినటువంటి అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఎన్ని విగ్రహాలు నిమజ్జనానికి అయ్యాయి, మొత్తం క్లియర్ అవడానికి ఎంత సమయం పడుతుంది అనేది కూడా ఆయన ఒక స్పష్టతనిచ్చినటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఈసారి హైదరాబాదు మహానగరంలో గణేశుని యొక్క శోభాయాత్ర అనేది ఎటువంటి ఆటంకాలు అనేవి లేకుండా, గతంలో ఎప్పుడైతే గణేశుని విగ్రహాలను పూజ కోసం తీసుకొస్తున్నటువంటి సందర్భంలో ఇటు గణేష్ పండుగ మొదటి రోజు విగ్రహాలను తీసుకొచ్చిన సందర్భంలోనే కొంతమంది విద్యుదాఘాతానికి గురయ్యి ప్రమాదవశాత్తు చనిపోయినటువంటి ఘటనలను పక్కన పెడితే, సో ఈ నవరాత్రుల పాటు జరిగినటువంటి పూజల తర్వాత గణేశుని విగ్రహాలను తీసుకొచ్చి నిమజ్జన ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసినప్పుడు ఎటువంటి ఇబ్బంది అనేది జరగకుండా చాలా ప్రశాంతమైన వాతావరణంలోనే ఈ యొక్క నిమజ్జన ప్రక్రియ అనేది కొనసాగింది. ఇక శోభయాత్రలో సైతం చాలా సంతోషంగా ప్రతి ఒక్కళ్ళు పాల్గొన్నారు. ఇప్పటికీ కూడా చూడొచ్చు ఆ జోష్ అనేది కనిపిస్తూనే ఉంది. ఇప్పుడు నిన్న మధ్యాహ్నం నుంచి మొదలైనప్పటికీ కూడా ఇవాళ ఇప్పటికీ స్టిల్ ఇంకా గణేష్ యొక్క విగ్రహాలు అనేవి ఆ పెండింగ్ లో ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ చాలా యాక్టివ్ గా వాళ్ళందరూ కూడా నిమజ్జన ప్రాసెస్ లో పాల్గొంటూ ఉన్నారు. సార్, ఎట్లా అనిపిస్తుంది మొత్తానికి స్టిల్ ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతున్నాయి నిమజ్జన అనేది, ఏం చెప్తారు?
మాకు చాలా మాకు చాలా అనిపించింది. మేము ప్రతి సంవత్సరం మంచి పెద్ద వినాయకుని పెడతాం. విఠల్వాడి వినాయకుడిది ఇది. ఎవ్రీ టైం ఇంత పెద్ద వినాయకుడు పోయాం, బాగా పూజలు చేస్తాం మేము. మేము ప్రతిసారి అన్ని రూల్స్ ఫాలో అవుతూ ముందుకు తీసుకొస్తాం. మాకు పోలీస్ వాళ్ళు బాగా సహకరిస్తారు. మా ఏరియాలో ప్లేస్లో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా బాగా హెల్ప్ఫుల్ ఉంటుంది. వాళ్ళు ప్రాపర్గా మేనేజ్ చేసుకుంటూ వస్తారు. ఆల్మోస్ట్ మా 28 ఇయర్స్ దాటినాయి. సో మేము బాగా సెలబ్రేట్ చేస్తాం. ప్రతిసారి భారీ ఎత్తున సెలబ్రేట్ చేస్తాం. డిఫరెంట్ డిఫరెంట్ ముంబై గణేష్ చేపిస్తాం మేము.
ఏ ఏరియా నుంచి వచ్చారు, ఎప్పుడు బయలుదేరారు నిమజ్జనానికి?
విఠల్వాడి నిన్న సాయంత్రం 6 గంటలకు బయలుదేరినాం. మెల్లిమెల్లిగా వైర్లు అన్నీ తీయించుకుంటా బయటికి వచ్చేసరికి ఈ టైం అయింది. విఠల్వాడి నారాయణగూడ విఠల్వాడి ఏరియా గణేష్ ఇది, బిసైడ్ నీలోఫర్ కెఫే.
సో అది మొత్తానికి చాలా సంతోషంగా గణేష్ని యొక్క నిమజ్జనకు సంబంధించినటువంటి ఆ శోభయాత్ర అనేది చాలా బాగా జరిగింది. సాయంత్రం పూట గణేషుని తీసి నిమజ్జనానికి శోభయాత్రకు తరలించి కొంత సమయం అనేది ఎక్కువైనప్పటికీ కూడా పోలీసుల యొక్క సహకారం అనేది మంచిగా ఉండటంతో నిమజ్జన ప్రాసెస్ కు సంబంధించి కూడా తాము ఎటువంటి ఇబ్బంది లేకుండా వచ్చామనంటూ కూడా ఆ భక్తులందరూ కూడా తెలియజేస్తూ ఉన్నారు.
Right, thank you Ratnakumar. వరంగల్లో భారీ వర్షం కురిసింది. రోడ్లపైకి భారీగా వరద చేరింది. రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. వరంగల్ అండర్ రైల్వే బ్రిడ్జి పూర్తిగా జలమయమైంది. అండర్ బ్రిడ్జి దగ్గర వరదలో బస్సు చిక్కుకుపోయింది. తాళ సహాయంతో ప్రయాణికులను రక్షించారు పోలీసులు. ఇక మరోవైపు అండర్ బ్రిడ్జి కింద నీటిలో కారు మునిగిపోయింది. వరంగల్లో భారీ వర్షం కురిసింది. రోడ్లపైకి భారీగా వరద చేరింది. రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. వరంగల్ అండర్ రైల్వే బ్రిడ్జి పూర్తిగా జలమయమైంది. అండర్ బ్రిడ్జి దగ్గర వరదలో బస్సు చిక్కుకుపోయింది. తల సాయంతో ప్రయాణికులను రక్షించారు పోలీసులు. మరోవైపు అండర్ బ్రిడ్జి కింద నీటిలో ఒక కారు కూడా మునిగిపోయిన పరిస్థితి. ఇక మొత్తంగా వరంగల్లో భారీ వర్షానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫోన్లో అందిస్తారు. చంద్రశేఖర్.
చక్రి, ఉదయం నుంచి భారీ వర్షం అయితే వరంగల్ పట్టణంలో పడుతున్న పరిస్థితి. భారీ వర్షానికి వరంగల్ నగరంలో ఉన్న కాలనీలోకి భారీగా వరద నీరు అయితే చేరింది. ఇటు వరంగల్ జంక్షన్ వద్ద కానీ ఇటు రహదారి వరంగల్ పట్టణంలో ఉన్న రోడ్లపై కూడా భారీ మొత్తంలో వరద నీళ్లు ప్రవహిస్తుండటంతో ట్రాఫిక్ లో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఒక పక్క భారీగా వరద నీరు కాలనీలో చేరడంతో కాలనీలు మొత్తం కూడా నీట మునిగిన పరిస్థితి, రహదారులు కూడా నీట మునగడంతో కాలనీ వాసులు కూడా తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్న పరిస్థితి. ముఖ్యంగా వరంగల్ అండర్ బ్రిడ్జ్ వద్ద చినుకు పడితే చాలు మొత్తం భారీ మొత్తంలో వరద నీరు చేరి మొత్తం నీట మునిగిపోతున్న పరిస్థితి. 5 నుంచి 6 అడుగుల వరకు కూడా వరద నీరు రావడంతో అండర్ బ్రిడ్జ్ ప్రాంతంలో చాలా ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయి. ముఖ్యంగా ఈరోజు ఆ వరద నీరులోకి వచ్చి అండర్ బ్రిడ్జ్ లో ఒక బస్సు అయితే ఆర్టీసీ బస్సు చిక్కుపోవడం జరిగింది. దీంతో దాంట్లో చాలా మంది ప్రయాణికులు ఉన్నారు. ఇటు వృద్ధులు, పురుషులతో పాటు మహిళలు కూడా ఉన్న పరిస్థితి. దీంతో పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు అయితే అక్కడికి చేరుకొని ఆ తాళ్ల సాయంతో ఎట్టకేలకైతే బస్సులో ఉన్న వారిని క్షేమంగా బయటకు తీసుకొచ్చారు. అంతేకాదు కారు కూడా ఆ వరద నీరులో మునిగిపోయి చిక్కుకోపోయిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఒక పక్క ఇంకా వినాయక నిమజ్జనాలు కొనసాగుతున్నప్పటికీ ఇటు వరంగల్ సిపి కూడా పోలీసులకు అప్రమత్తంగా ఉండాలి, ఎలాంటి ఇబ్బందులు జరగకుండా పోలీసులు ముందస్తు చర్యల్లో భాగంగా సిద్ధంగా ఉండాలని చెప్పినప్పటికీ ఇటు వర్షాలు భారీగా పడుతున్నాయి. ఈ అండర్ బ్రిడ్జ్ వద్ద భారీగా వరద నీరు చేరుతుందని తెలిసినప్పటికీ స్థానిక పోలీసులు అయితే కొంత నిర్లక్ష్యం వహించారు. స్థానిక పోలీసుల అశ్రద్ధ వల్లనే ఈ యొక్క ఈ విధంగా బస్సు నీళ్ళలో చిక్కుకుపోయింది. పోలీసులు యంత్రాంగం కొంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది అని స్థానిక పోలీసులపై కూడా కొంత పట్టణ వాసులు అయితే అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. చక్రి,
అయితే చంద్రశేఖర్, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఏ ఏ ప్రాంతాల్లో ఈ భారీ వర్ష ప్రభావం ఉంది? అక్కడ ఎలాంటి హెచ్చరిక అలర్ట్ కొనసాగుతుంది చంద్రశేఖర్?
ఈ ముఖ్యంగా వరంగల్ మన జేపీఎన్ రోడ్ లో ఉన్న ప్రాంతం కానీ, ఇటు ఖిలా వరంగల్ ప్రాంతం కానీ, ఇటు ఎన్టీఆర్ నగర్, ఈ అన్ని ప్రాంతాలలో కూడా మొత్తం ఈ అంటర్ రోడ్డు, వరంగల్ అంటర్ రోడ్డు ప్రాంతం ఇవన్నీ కూడా వరద నీరుతో భారీగా వరద నీరు చేరడంతో రహదారులు మొత్తం కూడా పైన వరద నీరు ప్రవహిస్తుండటంతో ఈ అంటర్ రోడ్డు గుండా ఉర్సుగుట్టకు వెళ్లే ప్రాంతం కానీ, ఇటు మన వరంగల్ సర్కిల్ ఏదైతే జంక్షన్ ఉందో ఆ జంక్షన్ ప్రాంతము, ఈ ఖిలా వరంగల్కి వెళ్ళే ఈ ప్రాంతాలన్నీ కూడా రహదారులు మొత్తం వరద నీరు చేయడంతో నిత్యం ఈ రహదారుల వెంట ప్రయాణించే అటు కాలనీ వాసులు కానీ అటు పట్టణ వాసులకైతే తీవ్ర అంతరాయం ఏర్పడి ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. Chakri,
Chandrasekhar, Warangal under railway bridge పూర్తిగా జలమయం కావడంతో ఈ నేపథ్యంలో వాహనాలు అటువైపుగా వెళ్లకుండా వాహనదారులు ఇబ్బంది పడకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు చంద్రశేఖర్?
మనం చూడొచ్చు చక్రి, ఈ గత కొద్ది రోజుల క్రితం కూడా వరంగల్లో భారీ వర్షాల నేపథ్యంలో అండర్ బ్రిడ్జ్ మొత్తం కూడా చెరువును తలపించింది. కొద్ది రోజుల పాటు కూడా భారీగా వరద నీరు నిల్వ ఉండటము, అక్కడ ప్రయాణికులు కూడా చాలా ఇబ్బందులు పడటము, ఆ ప్రాంతంలో ఉన్న కాలనీ వాసులు కానీ ఆ మార్గం గుండా వెళ్లే వాళ్ళందరూ కూడా అసలు అటు ఎటు వెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఈ భారీ వర్షానికి అండర్ బ్రిడ్జ్ వద్ద భారీగా వరద నీరు చేరే అవకాశం ఉంది. కానీ భారీ మొత్తంలో వరద నీరు వస్తుందని తెలిసినప్పటికీ కొంత పోలీసు అధికారులు అయితే కొంత నిర్లక్ష్యంగా వ్యవహరించారనే అపోహ అయితే మూట కట్టుకుని ఉంది. ముఖ్యంగా ఇప్పుడు పోలీసు అధికారులు అక్కడ మొత్తం బారికేడ్లను ఏర్పాటు చేశారు. అక్కడ కొంత పోలీస్ సిబ్బంది కూడా నియమించి ఎవరు కూడా ఆ మార్గం గుండా వెళ్లకుండా అయితే ఆ చర్యలు తీసుకుంటున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే ఆర్టీసీ బస్సులో ఉన్న ప్రయాణికులు అయితే సురక్షితంగా బయటకు తీసుకురావడానికి పోలీసులు అయితే కొంత ప్రయత్నించడం, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆర్టీసీలో ఉన్న బస్సులో ఉన్న మహిళలు, వృద్ధులు, పురుషులు బయటకు రావడంతో కొంత ఊపిరి పీల్చుకున్నారు. ఇప్పుడు అధికార యంత్రాంగం మాత్రం అక్కడ అప్రమత్తమైంది. ఎవరు కూడా ఆ మార్గం గుండా వెళ్లకుండా ఉండేందుకు ఆ చర్యలు తీసుకుంటున్నారు. Chakri.
Right, thank you Chandrasekhar.